నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, వైసీపీ అరాచకాలు ఓడిపోయినా సిగ్గు లేకుండా ఇంకా దాడులు కొనసాగిస్తున్నారు. నిన్న మనం చూసాం కర్నూలులో, అలాగే నెల్లూరులో కూడా మేయర్ అభ్యర్థి కూడా నేను వైసీపీ గుడ్ బై చెప్తా అని చెప్పి అంటున్నారు. ఇవాళ వైసీపీ నాయకులు కూడా మేము ఈ పార్టీ గుడ్ బై చెప్పేస్తా అని చెప్పి బహిరంగ ముందుకు వచ్చేస్తున్నారు. వాళ్ళ నాయకులే జగన్ వల్లే మేము ఓడిపోయామని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. అట అది ఐఏఎస్ ధనుంజయ రెడ్డి మమ్మల్ని పట్టించుకోలేదు, మేము ఓడిపోయిన కారణం జగన్మోహన్ అని చెప్పి ఇవాళ అన్ని జిల్లాలోనే బహిరంగంగా చెప్తున్నారు. అందువల్ల నిన్న పేరు నాని చూసినట్లయితే ఏదో టీడీపీ వాళ్ళు దాడులు చేస్తున్నారు, మనం బంధించడానికి పడుతున్నారు. ఐదు సంవత్సరాలు మీరు దాడులు చేసి రాష్ట్ర సర్వనాశనం చేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారు. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ రావడం బట్టి ఇంకా మీకు సిగ్గు లేకుండా ప్రజలు మోసం చేయాలని చూస్తున్నారు. మేము చెప్తుంది ఒకటే, వైసీపీ నాయకులు ముఖ్య జగన్మోహన్ రెడ్డి శరణమా రణమా చేయటం, నువ్వు ఎలాగా ఆగస్టు నాటికి జైలు కూడా ఖాయం. ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారో, బీజేపీ ఎంపీలు గెలిచారో వాళ్ళు కూడా ఇతర పార్టీలు సంప్రదిస్తున్నారు. సో డెఫినెట్గా ఆగస్ట్ నాటికి, ఆగస్ట్ పదిహేను నాటికి వైసీపీ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ జెండా కానీ ఏలిక మనం చేస్తారు. ఈరోజు ప్రజలు మీ పైన అసహించకుండా సిగ్గు లేకుండా ఈరోజు ఏదో టీడీపీ కార్య చంద్రబాబు నాయుడు ఎప్పుడు టీడీపీ కార్యకర్తలకి నాయకులకి దాడి ఎప్పుడు చెప్పలేదు. డిసిప్లిన్ ఆఫ్ పార్టీ ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏదైనా ఉందంటే టీడీపీ మనం చేస్తాను. నాడు ఎన్టీఆర్ పెట్టిన పార్టీ, తెలుగు జాతీయ పెట్టిన పార్టీ, ఆ పార్టీ మూర్త బలం ఎవరు ఏం పేరు మనం చేస్తాను. ఏదో టీడీపీ పార్టీ అయిపోయింది అయిపోయింది అనుకున్నారు. నేను నాడు చెప్పాను, మేమే చేస్తామని చెప్పాను, ప్లీజ్ స్వీప్ చేస్తానని చెప్పాను, చెప్పే చేసాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయడానికి చంద్రబాబు ముందుకు వెళ్ళబోతున్నారు. రేపు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరైనా సరే దాడులు చేస్తే తక్షణం వాళ్ళు రాష్ట్ర బహిష్కరించి డిమాండ్ చేస్తాను. నాడు విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ వస్తే విశాఖ బహిష్కరణ చేశారు. ఎక్కడికి వెళ్ళిపోతూ అడుగుతాం. దాన్ని ఒకటే వినిపిస్తాను, టీడీపీ పైన ఎవరైనా దాడులు చేస్తున్నా, జనసేన మనం చూసాం పిఠాపురం వర్మ గారి గురించి దాడులు చేసే కారణం, ఎవరైనా దాడులు చేస్తే మాత్రం ఇలాంటి నా కొడుకుల్ని ఈ రాష్ట్రం నుంచి పంపేమని చెప్పి పిలిపిస్తాను. ముఖ్యంగా పోలీసులు ఇప్పుడే మైండ్ సెట్ మార్చుకోండి. గతంలో వైసీపీ జగన్ చెప్పినట్టు చేశారు, కానీ చంద్రబాబు నాయుడు అలా చెప్పరు. రూల్స్ కరెక్ట్గా చేయమని చెప్పి చెప్తాను. అంటే ఇప్పటికైనా మీరు మైండ్ సెట్ మార్చుకోకపోతే మాత్రం ఎలాగ లోకేష్ గారు రెడ్ బుక్ లో చాలా మంది పేర్లు ఉన్నాయి.
వీళ్ళందరి పేర్లు అవుట్ అయిపోయి మొదలు చేస్తాను. అందువల్ల నేను ఇప్పుడే చెప్తాను, ముఖ్యంగా విశాఖపట్నంలో మనం చూసాం, గతంలో చంద్రబాబు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే కేకే రాజు దౌర్జన్యంగా ఎయిర్పోర్ట్ అడ్డుకొని చంద్రబాబు రాకుండా గొడవలు చేశారు. మన అమ్మను చూసాం, ఏదో చంద్రబాబు వచ్చి ఇష్టం మాట్లాడాడు, ముసలోడని ఇదని. ఈ రోజు నీ బతికేంటి అడుగుతున్నాను. మొత్తం వైసీపీ నాయకులు ఇష్టమైనట్టు చంద్రబాబు చేశారు. ముఖ్యంగా ఇక్కడ వాసులో గణేష్ కుమార్ టీడీపీతో గెలిచి తన కాలేజ్ బిల్లులు కాపాడుకోవడం కోసం వైసీపీలోకి వెళ్ళారు. మేము ఒకటే కోరుతున్నాం, ఎవరైతే ప్రజల్ని మోసం చేశారో అలాంటి వాళ్ళని చంద్రబాబు క్షమించరు. అది ఎంత వాడైనా సరే అనవసరం, అది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు. ఈ రాష్ట్రాన్ని లైవ్లో పెడతారు. ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే మేము చూస్తాం, ఐదేళ్ళలోనే నంబర్ వన్ చేసి చూపిస్తారు. దానికి మేము ఒకటే పిలిపిస్తాం, ప్రజలారా, మనం శాంతియుతంగా ఉంటే ఈ వైసీపీ గోండాలు రౌడీలు తిరగబడి చేస్తారు. ఇంకా మా సహనం కానీ ధరలు తెచ్చుకుంటే మాత్రం ఒక్కొక్క వైసీపీకి ఇంకెవరూ మనం కంట్రోల్ చేయలేరు. అది ఇప్పటికే చెప్తున్నాం, దయచేసి దాడులు మానుకోండి, క్షమాపణ కోరుకోండి, సర్వం కోరుకోండి. లేదు రణం అంటారా ఒక్కొక్కరికి ఈ రాష్ట్రాన్ని తరిమి కొడతాం. నాడు బ్రిటిష్ ఎలా తరిమి కొట్టామో అదే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని తరిమి కొంటాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, తెలుగు జాతిని కాపాడుతాం. ఆంధ్రప్రదేశ్ ని సస్యశ్యామలం చేసి this is Andhra Pradesh అని చెప్పి చేస్తాం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.